వైకాపా దోపిడీకి కూటమితో ఎన్డీఏ అడ్డుకట్ట వేస్తాం. వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది ఈతకాయ, కానీ దోచింది మాత్రం గుమ్మడికాయని ప్రజాగళంలో ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థులు కూన రవికుమార్, గొండు శంకర్ ధ్వజమెత్తారు. శ్రీకాకుళం నియోజకవర్గంలోని గనగళ్లపేట, ఊసవానిపేట టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గొండు శంకర్ ఈ సందర్భంగా ప్రజల కష్టాలు తనకు తెలుసన్నారు. మా కుటుంబం నుంచి సుదీర్ఘకాలంగా సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ పదవులతో ప్రజలతో మమేకమయ్యామన్నారు. కాంగ్రెస్, వైసీపీ వేవ్లో కూడా మంత్రి ధర్మాన ప్రసాదరావు నాయకత్వాన్ని ధిక్కరించి ప్రజలు మా వెంట ఉంటున్నారంటే మేము ప్రజలతో ఎలా మమేకమవుతున్నామో ప్రజలు ఆలోచించాలన్నారు. ఎమ్మెల్యేగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీలో ఒకటిగా సేవలందిస్తా, ఏ అర్ధరాత్రి తలుపు తట్టినా కుటుంబ సభ్యుడిగా వెన్నంటి ఉంటానన్నారు. మత్స్యకారులకు అండగా నిలుస్తానన్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంను కాపాడేందుకు కంకణం కట్టుకున్నారు. నన్ను గెలిపిస్తే వారికి మీరంతా అండగా ఉన్నట్టే. ఎంపీగా రామ్మోహన్ నాయుడును, ఎమ్మెల్యేగా తనను గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేయాలని శంకర్ పిలుపునిచ్చారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించి వైకాపా దోపిడీకి అడ్డుకట్ట వేయాలని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. ఆముదాల వలస శ్రీకాకుళం గ్రామీణ పరిధిలోని ఊసవానిపేట గ్రామంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులు కూన రవికుమార్, గొండు శంకర్లతో కలిసి ప్రజాగళం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు క్లిష్ట పరిస్థితుల్లోనూ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు వెళ్లారన్నారు. 5 ఏళ్ల వైకాపా హయాంలో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా జరగలేదని విమర్శించారు. ఒక పక్క స్పీకర్, మరోపక్క మంత్రి ఉన్నప్పటికీ ఆముదాల వలస శ్రీకాకుళం రోడ్డును 5 ఏళ్లలో నిధులు మంజూరు చేసినా పూర్తి చేయలేకపోయారని ఆరోపించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పటికీ హైవే, రైల్వే పరంగా ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారంతో జిల్లాలో తాను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. వైకాపా దోపిడీకి
మీరు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను, అలాగే ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ దిశగా గెలవబోతున్న రామన్న గారికి మోడీ గారి గిఫ్ట్ గా అత్యధిక మెజార్టీతో ఇస్తూ, అలాగే కోనరావన్న గారు ఇటొక వీధి ఇటొక వీధి మాది కనుక ఇక్కడ
ఈరోజు బాబు సూపర్ సిక్స్ ఇంటింటికి ప్రచారంలో భాగంగా పెద్దగనగల్లవానిపేట పంచాయతీ పరిధిలో గల ప్రాంతవాసులు ఎంత బ్రహ్మరథం పట్టి ఎంత పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేసినటువంటి సర్పంచ్ రామారావు గారికి, అలాగే మన అమ్మోజీరావు గారికి, ఎంపీటీసీ గారికి, ఇతర పెద్దలు, సొసైటీ పెద్దలకి, ఎక్స్ ఎంపీటీసీ అప్పలస్వామి గారికి, జనసేన కుర్రాలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రమణయ్య గారికి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మోకల్ శ్రీను గారికి, ఎక్స్ఎంపీపీ గొండు జగన్నాథరావు గారికి, అలాగే కనుకుల శివ గారికి, బైరవారిపేట సర్పంచ్ నరేష్ గారికి, ఎక్స్ సర్పంచ్ బైరి ఎండు చిన్నారావు గారికి, ఎక్స్ ఎంపీటీసీ కృష్ణపేట చల్ల వాసు గారికి, ఇంకా మత్స్యకార సంఘ నాయకులు మైలుపల్లి నరసింహరావు గారికి, నరసింహమూర్తి గారికి, మన కుందువానిపేట ఎక్స్ సర్పంచ్ అప్పన్నయ్యకు, అలాగే మత్స్యకార సంఘం నాయకులు జిల్లా నాయకులు నరసింహరావు గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున తెలుగుదేశం, బీజేపీ, జనసేన, పవన్ కళ్యాణ్ గారు, మోడీ, నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చినటువంటి నన్ను, ఒక కార్యకర్తగా ఉన్న నన్ను 40 సంవత్సరాలుగా ఈ పార్టీకి మేము చేస్తున్న, మా కుటుంబం చేస్తున్న సేవలకు గాను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఈ కూటమి ద్వారా ఒప్పించి నాకు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. ఒక యువకుడిగా ఒక కొత్త తరం పార్టీ పాలిట్ బ్యూరో నిర్ణయం మేరకు 40% యువతకి ఇస్తానని నాకు ఇవ్వడం జరిగిందే తప్ప ఎవరికి కించపరిచో లేకపోతే అగౌరవపరిచో కాదు. పెద్దవారికి అమ్మ లక్ష్మీదేవి గారికి, గుండప్పల సున్నాన్ గారికి కూడా మంచి గౌరవం ఇస్తుంది పార్టీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళంటే చాలా ఇష్టం. మొన్న బస్సులో మాట్లాడేటప్పుడు కూడా నాకు అడిగారు, నువ్వు వాళ్ళని కలుసుకొని పోండి అంటే నేను బీఫామ్ కూడా వారి చేతుల మీద ఇస్తే నేను చాలా సంతోషిస్తాను సార్, గుండప్పల సున్నాన్ గారి చేతుల మీద ఇస్తే అని అడిగాను. సో నేను అనేది ఏంటంటే, ఒక అవకాశం మనకి ఇచ్చారు. ఒక మనలాంటి సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే అవ్వకూడదా? చెప్పండి మీరే, అవ్వకూడదా లేదా? అలాంటప్పుడు ఈ వైసీపీ నాయకులు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తున్నారు నా మీద. వాళ్ళకి వెన్నులో వెనుకు, ఎందుకంటే నా గెలుపు ఆల్రెడీ ఖాయమైపోయింది. ఎమ్మెల్యేగా గొండు శంకర్ ఇక్కడ నియోజకవర్గంలో గెలవడం ఖాయం. అత్యధిక మెజార్టీ తెప్పించి మీరు అందరూ గెలిపించాలి. అలాగే ముచ్చటగా మూడోసారి కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారి కుమారుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు మనకి ఇక్కడ ఎంపీగా గెలవాలి, నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అవ్వాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాలి. మన రాష్ట్రం బాగుపడాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, మనందరి బతుకులు బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మనకి మళ్ళీ చేస్తాను. అలాగే ఊరిని ఆనుకొని ఉన్న మంచినీటి ఆనుకొని ఉండి మంచినీటి కలుషితం చేస్తున్న చెరువులన్నింటినీ మూయించాలని చెప్పారు. దానిపైన కూడా నేను పూర్తి బాధ్యత, మీకు మంచినీటి కలుషితం లేకుండా నేను బాధ్యత తీసుకుని, అలాగే మత్స్యకార తీర గ్రామాలకు ప్లాంట్ పెట్టి తక్కువ ధరకే మంచినీటి ఏదైతే మినరల్ వాటర్ ఉందో అది సరఫరా అయ్యేటట్టు కూడా నేను చేసుకుంటూ, మీరు ఇంకా ఒక సమస్య మీరు అడగలేదు నాకు. మీరందరిది most backward, most wanted backward కమ్యూనిటీగా మీరు పెట్టమని అడుగుతున్నారు ఎంబీసీ కింద. దాని మీద కూడా నేను ఎన్నికైన వెంటనే అసెంబ్లీలో ఈ విషయం ప్రస్తావించి మీకు న్యాయం చేకూర్చే విధంగా చూస్తాను. ముందు మినీ జెట్ ఏర్పడితే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండి భార్య భర్త పిల్లలతో ఆనందంగా ఉండి వాళ్ళు వలసలు వెళ్లకుండా ఉండాలనేది నా యొక్క పూర్తి కోరిక. దీనికోసం నేను సర్వశక్తులు ఒడ్డుతాను. అలాగే పారిశ్రామిక వాడలేదు మనకి, ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రీస్ తెప్పిస్తే ఉపాధి కలుగుతుంది నిరుద్యోగులందరికీ కూడా. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేసుకున్నది ఒకటే, మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రానున్న 25 రోజులు మీరు కష్టపడితే 20 సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతానని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఒకటి వచ్చింది, అది ఆగిపోయింది, దాన్ని పూర్తి చేస్తాను. గన్నయ్య గారి విగ్రహం మళ్ళీ ప్రతిష్ఠించి తీరుతాం. మీకు పూర్తి చేస్తున్నా. నేను ఇక్కడ అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు మీరు కక్షలు వద్దు, మీకు మీకు తారతమ్యాలు వద్దు అనవసరంగా. ఎందుకంటే పార్టీలు అనేది ఇది రాజకీయ అధికారం అనేది శాశ్వతం కాదు. ఎద్దు ఒక పక్కే పడుకోదు, ఇంకో పక్క టర్న్ అవుతుందని అందరూ గుర్తుంచుకోవాలి. అనవసరంగా గొడవలు పెట్టుకొని ఒకరి మీద ఒకరు, మీరు అందరూ ఒక అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యుల్లాగా ఈ మత్స్యకార కుటుంబాలన్నీ ఉండాలనేది నా కోరిక. అనవసరంగా ఆ విగ్రహం ఖండించడం, శిరస్సు ఖండించడం, అనవసరంగా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, ఇదంతా మనకు అవసరమా? పెద్దవాళ్ళందరూ శుభ్రంగా ఉన్నారు, మీకెందుకు ఈ కక్షలు గ్రామంలో? ఈ విధంగా ఎవరెవరికి అన్యాయం జరిగిందో గత 5 సంవత్సరాలుగా వారందరికి కూడా నేను పూర్తిగా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మిగతా వారికి కూడా నేను హితవు పలుకుతున్నా, ఇప్పటికైనా మీరు ఇలాంటి తప్పుడు పనులు తెలుసుకొని మానుకోండి, అందరూ కలిసి రండి. నేను మీ అందరి వాడిని.
పార్టీలకు అతీతంగా ఊర్లో అందరూ కూడా కలిపి ఓట్లు వేసి నాకు అత్యధిక మెజార్టీ ఇస్తే అందరినీ ఒకే దాటిపై నేను తీసుకెళ్లి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ గ్రౌండ్ విషయంలో కూడా రాజకీయం జరిగింది, దానికి కూడా నేను పూర్తిగా మీకు సహకరిస్తానని యువతకు అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ 20 రోజులు జాగరూకతతో ఉండి ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తారు, వాటికి గురి కాకుండా మళ్ళీ మన చంద్రన్న ప్రభుత్వం రావాలి, మనందరి బతుకులు బాగుపడాలి. మీకు ఏనాడు ఈ 5 సంవత్సరాల్లో ఒక్క వలైనా, ఒక్క బోటు గాని, ఒక్క పడవ గాని ఎవరికైనా ఇచ్చారా? ఒక్క లోన్ ఇచ్చారా? మిమ్మల్ని ఎవరైనా పట్టించుకున్నారా? ఏదో బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అంటాడు. ఈతకాయ ఇచ్చి తాటికాయ తీసుకుంటున్నాడు. అంతా మోసం, నాసిరకం మందు. ఏం మందు ఆ పేర్లు కూడా ఎవరికి తెలియని పరిస్థితి. అది తాగి ఎంతో మంది ఆడపడుచులు తాలిబొట్టులు తెగిపోయిన పరిస్థితి. మేము పరామర్శలకు వెళ్తే కడుపు కోత వచ్చేది, అంత ఏడుపు వచ్చేది, అంత దారుణమైన పరిస్థితి. ఇంకా రాష్ట్రంలో ఆ